Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం కాల్షియంకి సంబంధించిన కొన్ని సిమ్టమ్స్ అన్నమాట. ప్రతి ఒక్క మనుషుల్లో కాల్షియం అనేది క్వాంటిటీ తగ్గిపోతూ ఉంటే వాళ్ళకి రకరకాల బాడీలో చేంజెస్ అనేవి కనపడుతూ ఉంటాయి. కానీ మనకి కాల్షియం లోపం ఉందా లేదా అనేది తెలిసేదెలా? ఎక్కువ శాతంలో ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి చిన్నపిల్లల కాంచి తీసుకొని పెద్దవాళ్ళ దాకా ప్రతి ఒక్కళ్ళకి చాలా ఎక్కువగా బాడీ పెయిన్స్ అనేది ఉంటుంది. ఇక దాంతోపాటు క్రమక్రమంగా వాళ్ళు చాలా తొందరగా అలసిపోవటం అనేది కూడా జరుగుతుంది. పెద్దవాళ్ళు అలసిపోతున్నారంటే అర్థమవుతుంది, వయసుకి తగ్గట్టుగా వాళ్ళకి బాడీలో వచ్చే చేంజెస్ మూలన వాళ్ళకి అలా అవుతుంది అని చెప్పి. బట్ చిన్నపిల్లలు చిన్నపిల్లలు కూడా ఊరికూరికే చాలా తొందరగా అలసిపోవటం, ఏది కూడా పనిలో కాన్సన్ట్రేషన్ అనేది పెట్టుకోకపోవటం, అలాగే వాళ్ళు ఏ పని చేయమన్నా చెప్పినా కూడా వద్దు ఇప్పుడు కాదు అని చెప్పేసి ఏదో ఒక సాకులు చెప్పటం, ఇవన్నీ ఎక్కడొక చోట కాల్షియం లోపం అనేది జరగటం మూలనే పిల్లల్లో ఈ విధంగా చేంజెస్ అనేవి వస్తూ ఉంటాయి. మనం కానీ నడిచేటప్పుడు మన జాయింట్స్లో కట్ కట్ అని సౌండ్ రావటం, లెగవటానికి కూర్చోటానికి ఇబ్బంది పడటం, మెట్లు చూస్తేనే కంగారు రావటం, ఇటువంటి ఏ జరిగినా కూడా మన బాడీలో ఉన్న వివిధ రకాల పెయిన్స్ అనేవి ఏదైతే ఉంటాయో అవన్నీ కాల్షియం లోపంతోనే జరుగుతూ ఉంటాయి. కాల్షియం లోపం ఎందుకు జరుగుతుంది అని అంటే, కొంతైతే మనకి వయసు పరంగా మనం పెద్దవాళ్ళు అవుతున్న కొందికి మన బాడీలో వయసుకి తగ్గట్టుగా కాల్షియం అనేది తగ్గుతూ ఉంటుంది. సో అప్పుడు మనం మన ఆహారంలో కొన్ని కాల్షియానికి సంబంధించిన వస్తువుల్ని యాడ్ చేసుకుంటూ చేస్తే మనకి మంచి అనేది జరుగుతుంది. ఆ ఏదైతే కాల్షియం తగ్గుతుందో అది అక్కడ దాన్ని ప్లేస్ అనేది చేస్తూ ఉంటుంది. బట్ చిన్న వయసులోనే పిల్లలకి కాల్షియం లోపం రావడానికి కారణం ఏంటి అని అంటే వాళ్ళు తీసుకునే ఆహారం. ఏ విధంగా అయితే ఈ రోజుల్లో పిల్లలు ఎక్కువగా జంక్ ఫుడ్కి, ఫాస్ట్ ఫుడ్కి అలవాటు పడుతున్నారు. ఈ రోజుల్లో ఎవరు కూడా మన సాంప్రదాయబద్ధంగా ఉండే మన ఫుడ్ ఏదైతే ఉంటుందో దాన్ని తీసుకోకుండా ఉండటం మూలనే కాల్షియం లోపం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ వీడియోలో ఇంట్లోనే మన కిచెన్లో దొరికే రెండే రెండు వస్తువులతో ఇంట్లోనే సంపూర్ణంగా మన బాడీలో కాల్షియంని పూర్తి చేసుకునే విధంగా చేసుకుందాం. చాలా ఈజీ, ఎక్కువ టైం కూడా పట్టదు. సో ఇప్పుడు మనం అదేంటో తెలుసుకుందాం. దానికైనా ముందు మీలో ఎవరైనా ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దాంతో మేము పెట్టేటువంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే నోటిఫికేషన్ రూపంలో మీ దగ్గరికి వచ్చేస్తుంది. ఈ రోజుల్లో పిల్లలు ఎక్కువ శాతంగా ఫో సెల్ ఫోన్స్కి అలాగే టీవీల ముందు కూర్చొని ఉంటున్నారు. ఏది కూడా యాక్టివిటీ అనేది ఏదైతే ఉంటుందో అది ఫిజికల్గా చాలా తక్కువగా ఉంటుంది. వాళ్ళు ఎంతసేపటికి ఒక్క దగ్గర అలా కూర్చొని ఉండిపోతున్నారు. అలా కూర్చొని ఉండి వాళ్ళు ఎక్కువగా గ్యాజెట్స్కి అలవాటు పడిపోతూ ఉన్నారు. మన బాడీలో మూమెంట్ లేకపోవటం మూలన కూడా మన బాడీలో మజిల్ క్రాంప్స్ అనేవి అలాగే జాయింట్ స్ట్రక్నెస్ అనేది తీసుకొని వస్తూ ఉంటుంది. సో ఈ రోజుల్లో పిల్లలకి ఆహారం ఎంతైతే ఇంపార్టెంట్ ఉంటుందో దానితో పాటు వాళ్ళ ఫిజికల్ యాక్టివిటీ కూడా అంతే ఇంపార్టెంట్. అది కానీ లేకపోతే పిల్లల్లో ఇటువంటి ప్రాబ్లమ్స్ అనేవి చిన్న వయసులోనే చాలా ఎక్కువగా స్టార్ట్ అవటం జరుగుతుంది. ఇక దాని తర్వాత వాళ్ళు క్రమక్రమంగా ఇక డాక్టర్స్కి అలవాటు పడిపోయి మెడిసిన్కి అలవాటు పడిపోయి ఉంటారనమాట. సో ఫ్రెండ్స్, ఇటువంటివి అవాయిడ్ చేయటం, మనం మన దినచర్యని కూడా చాలా కరెక్ట్ పద్ధతిలో పాటిస్తేనే వీటన్నిటికీ మనకి ఒక సొల్యూషన్ అనేది దొరుకుతుంది. మనం చేసే మన రెగ్యులర్ లైఫ్లో యాక్టివిటీస్ అన్నీ క్రమ తప్పి మనం ఎట్ట పడితే అట్ట చేసుకొని దాంతోపాటు మనం ఇటువంటి రెమెడీస్ కూడా చేస్తే మనకి ఎటువంటి యూజ్ లేదు అని అనుకోవటం మన అపోహ మాత్రమే. సో ప్రతి ఒక్కటి చాలా కరెక్ట్గా మనం పాటిస్తేనే అది చాలా మంచి రిజల్ట్ అనేది చూపిస్తుంది. సో ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా మనం ఈ వీడియోలో మనం ఇంట్లోనే ఉండి కాల్షియంని ఏ విధంగా పెంచుకోవచ్చో అది కూడా చూద్దాము. దీనికోసం మనకు కావాల్సింది రాగులు, రెండోది వచ్చేసేటప్పటికి మనకు కావాల్సింది సగ్గుబియ్యం. ఈ రెండు మన అమ్మమ్మల కాలం నుంచి వస్తూనే ఉన్నాయి. వీటి గురించి మనందరికీ తెలిసిందే కూడా. అబ్బా దీంట్లో కొత్తగా ఏముంది, ఈ రెండు మాకందరికీ తెలిసిందే కదా అని అనుకుంటున్నారు. బట్ దీన్ని ఏ విధంగా తీసుకుంటే మీకు మీ బాడీలో కంప్లీట్ కాల్షియం అనేది వస్తుందనేది మీకు తెలుసా? ఇదొక్కటి తెలియకపోవటం మూలనే మన చుట్టుపక్కనే మన కిచెన్లోనే మనకి దొరికే ఎన్నో మంచి మంచి ఇంగ్రీడియంట్స్, అంటే ఒక రకంగా చెప్పాలంటే ఔషధ గుణాలు కలిగి ఉన్న ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉంటాయో వాటి గురించి మనకి తెలియక మనం ఎన్నో రకాల బయట ఉన్న సప్లిమెంట్స్ని ఎక్కువగా నీడ్ అనేది తీసుకుంటున్నాం. దానికి ఇంకో కారణం కూడా ఉంది, బద్ధకం. అవునండి, ఎందుకు అని అంటే ఇవన్నీ అనుకోండి మనం ఇంట్లో కూర్చొని ప్రిపేర్ చేసుకుంటూ ఉండాలి. అదే కానీ మనకి సప్లిమెంట్స్ అనుకోండి టక్కుగా మనం ఒక ట్యాబ్లెట్ రూపంలో తీసుకున్నాం, మింగేసాం, వెళ్ళిపోయాం. సో ఈ విధంగా కూడా ఉండటం మూలన మనం ఈ విధంగా సప్లిమెంట్స్ మీద ఆధారపడి ఉంటున్నాం. సో ఫ్రెండ్స్, కొంచెం ఒక ఐదే ఐదు నిమిషాలు మీకోసం మీరు కేటాయించుకుంటే మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంటుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ రాగులు ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకోండి. ఈ మధ్య మీరు శ్రమ పడకుండా చక్కగా రాగులకి సంబంధించిన పిండి కూడా మీకు బయట బజార్లో దొరుకుతుంది. కానీ మీరు మీ ఇంట్లోనే రాగులు తెచ్చుకొని వాటిని కాస్త మంచిగా క్లీన్గా చేసుకొని మిక్సీ పట్టేసుకుంటే కూడా సరిపోతుంది. ఆ మిక్సీ పట్టేసుకున్న రాగుల పిండి ఏదైతే ఉందో దాన్ని ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మీరు తీసుకోవాల్సింది ఒక బౌల్లో ఫ్రెష్గా ఉన్న పెరుగు. పెరుగు పుల్లగా ఉన్నది తీసుకోకండి. అందుట్లో ఇప్పుడున్న చలికాలంలో తీసుకుంటే మీకు ఊరికనే జలుబు అనేది చేస్తుంది. కాబట్టి ఫ్రెష్గా ఉన్న పెరుగుని తీసుకోండి. ఇక దీంట్లో మీరు టూ నుంచి వన్ అండ్ హాఫ్ స్పూన్స్ మీరు రాగుల పిండి ఏదైతే ఉందో దాన్ని తీసి దాంట్లో వేసేసి మంచిగా కలిపేసుకోండి. ఫ్రెండ్స్, మీరు దీన్ని కలిపేసి మంచిగా పక్కన పెట్టేసుకోండి. దాని తర్వాత ఎప్పుడైతే మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా పని చేసి మీరు అలసిపోయి ఉంటారో ఇంటికి వస్తారు కదా, పెద్దవాళ్ళకి అప్పుడైనా చిన్నపిల్లలకి స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అయినా సరే దీంట్లో తీయదనాని కోసం కాస్త మీరు పటిక ఏదైతే ఉంటుందో ఆ పటిక పౌడర్ని చేసుకొని దాంట్లో కలిపేసుకోండి. పంచదార అస్సలు వేయకండి. వీటిని వేసుకొని మంచిగా కలిపేసి కాస్త కాస్తగా ఒక్కొక్క స్పూన్గా ఇది పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ ఎవరికి ఇచ్చినా సరే మీ బాడీలో ఎంతో కాలం నుంచి తగ్గిపోయి ఉన్న కాల్షియం ఏదైతే ఉందో ఇట్టే పూర్తయిపోతుంది.
చాలా సింపుల్ కదా, ఎటువంటి ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం కూడా లేదు. సాయంత్రం పిల్లలు వచ్చే టయానికి కానీ మీరు దీన్ని కలిపి పెట్టేసినా, మీ హస్బెండ్స్ ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత కలిపి పెట్టేసినా కూడా మీరు హ్యాపీగా వాళ్ళకి ఇచ్చేయచ్చు. మైండ్ బాడీ అంతా కూల్ కూడా అవుతుంది. దానికి తగ్గట్టుగా కావాల్సినంత కాల్షియం కూడా మీకు దొరుకుతుంది. సో ఫ్రెండ్స్, ఇది ఒక రెమెడీ. ఇది కాదు అని అనుకున్న వాళ్ళకి, కొంతమందికి పెరుగు అనేది తొందరగా డైజెస్ట్ అవ్వదు, వాళ్ళకి వాళ్ళ బాడీలో ఏదో ప్రాబ్లం ఉంటుంది. సో అటువంటి వాళ్ళ కోసం ఇంకొక రెమెడీ. వీళ్ళు చక్కగా ఒక గ్లాస్ పాలు తీసుకోవాలి. ఇక దాంట్లో రెండున్నర స్పూను మన సగ్గుబియ్యం ఏవైతే ఉన్నాయో వాటిని వేసేసుకోవాలి. ఇక చక్కగా దీన్ని పొయ్యి మీద పెట్టేసేసి మంచిగా మరగనివ్వండి. ఎప్పుడైతే సగ్గుబియ్యం అనేది బాగా దాంట్లో కలిసిపోయి ఉబ్బిపోతాయో ఆ సమయాన మీరు దాన్ని దించేసుకొని దాంట్లో కాస్త మళ్ళీ తీయదనాని కోసం పటికని వేసుకోండి. మంచిగా పాయసంలాగా తయారవుతుంది. ఈ విధంగా చేసిన ఏదైతే సగ్గుబియ్యం జావా అనుకోవచ్చు, లేదంటే పాయసం అనుకోవచ్చు, దీన్ని మీరు తయారు చేసుకొని నైట్ పడుకోబోయేటప్పుడు దానికి ముందు ఒక గంట ముందు కానీ మీరు తీసుకొని పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరికి ఇచ్చినా సరే ఎంతో మంచిగా టేస్టీగా వాళ్ళు తింటారు కూడా. అలాగే ఈ రెండిట్లో ఏదో ఒకటి మీకున్న అనుకూల సమయాన్ని బట్టి ఎవరైతే ఏదైతే ఎక్కువగా ఇష్టపడుతున్నారో దానికి తగ్గట్టుగా మీరు పెరుగు కానీ లేదంటే సగ్గుబియ్యంతో పాలతో పాటు కానీ చేసుకోవచ్చు. రెండింటిని తీసుకోకూడదు, ఏదో ఒకటిని కంటిన్యూ చేయాలి. దాన్ని మీరు కంటిన్యూగా తీసుకుంటే మీకే తెలుస్తుంది. ఒక పది నుంచి పదిహేను రోజుల్లో మీ బాడీలో వచ్చే మార్పులు, ఎక్కడున్న నొప్పులైనా సరే కాల్షియం సంపూర్ణంగా నిండి ఆ నొప్పుల్ని తగ్గించేస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ రోజుకి ఈ వీడియోలో ఇంతవరకే. మీకు కానీ మా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you so much.